ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో తులతూగుతూ ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, రేపే నీకు అధిక మొత్తంలో లక్షల్లో డబ్బు అందబోతుంది. నేను చెప్పే ఈ విషయాన్ని నువ్వు శ్రద్ధగా విను. నీకొక ఉపాయం కూడా చెప్తాను. ఈ పరిష్కారం చేసుకుంటే కనుక నువ్వు ఎప్పుడు కూడా డబ్బుల్లో మునిగి తేలుతావు. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకో అని మనకు బాబాగారైతే ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియోని మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్కరికి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా బాబాగారిపై పూర్తి నమ్మకంతో, బాబాగారిపై ఎవరైతే నిజమైన భక్తితో విశ్వాసంతో బాబాగారిని ప్రతినిత్యం కొలుస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవ్వడానికి తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. బాబాగారి సందేశాన్ని ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు మంచి రోజులు అనేటివి ప్రారంభమయ్యాయి. నీకు త్వరలోనే చేతి నిండుగా ధనం అందబోతుంది. అది ఎలానే కదా ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతూ వచ్చావు. ఆ డబ్బు లేదనే కదా ఎన్నో సమస్యలతో, అప్పుల బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడనంటూ రోజు ఒక్కరోజు కూడా లేదు. కానీ ఇప్పుడు ఆ ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించింది. నీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నింపివేయాలని, ఇంట్లోని వారందరూ కూడా కలకలలాడుతూ తిరగాలని నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతం సుఖ సంతోషాలతో ఎప్పుడూ ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి అవసరమైనటువంటి అంత ధనం నిన్ను చేరబోతుంది. ధనం చేతికి అందింది కదా అని చెప్పి నువ్వు అనవసరమైన ఆడంబరాలకు పోయి ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టకూడదు. ముందుగా నీకు ఏవైతే సమస్యలు ఉన్నాయా అవన్నీ కూడా పరిష్కరించుకో. తర్వాత నువ్వు ఉండేందుకు ఒక చక్కటి ఇల్లు నిర్మించుకో. ఆపై పిల్లల భవిష్యత్ కోసం కొంత ధనాన్ని నువ్వు దాచిపెట్టుకో. ఎంతో పొదుపుగా చేసుకుంటూ ధనాన్ని వృద్ధి చెందేలా చేసుకొని మరలా జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బు లేకపోవడం వలన బాధ కలగడం అనేది రాకుండా చూసుకో. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇంత మంచి ప్రయోజనం చేకూరింది. మీ సమస్యలన్నీ చక్కబడిపోయి మానసికంగా ఎంతో ప్రశాంతత పొందాలని, వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా జీవిస్తారు.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఇంకొక శుభవార్త అని చెప్పాను కదా, నీ ఇంట ధనరాశి పొంగే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కుప్పలు తెప్పలుగా డబ్బు నిన్ను అనుగ్రహిస్తుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తిలో ఏ మాత్రం ఎదుగుదల లేదు కదూ. ఎంత సంపాదించినా అది కుటుంబం కోసం మాత్రమే నువ్వు ఖర్చు పెడుతూ ఉన్నావు. పెద్ద ఖర్చు మొత్తం ఎప్పుడూ కూడా ఇక నుంచి నీకు తీరిపోతుంది. ఎంత చేతికి వచ్చినా కూడా ఆ ధనమంతా మిగులుబాటు లేక ఎంతో ఇబ్బందులు నువ్వు పడుతున్నావు కదా. దాచుకునేందుకు కొంత ధనాన్ని కూడా పోగు చేసుకోలేకపోతున్నావు. ఎంత శ్రమిస్తున్నా పైసా మిగల్చలేక ఆ వృత్తి మాని వేరే ఏదైనా పని చేసుకుందామని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఎటువంటి ఆలోచనను నువ్వు పెట్టుకోవద్దు. ఇన్ని రోజులు నీకు ఈ పనే ఎంతో కొంత ఉపయోగపడింది. నువ్వు చేస్తున్న చిన్న లోపం వలన ఎదుగుదల లేకపోయింది. ఆ లోపం సవరించడానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. నేను చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలంటే మీ సహకారం ఎంతో అవసరం నాకు. మీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. పని చేయాలి, కొంచెం తీరుబాటు చేసుకొని ఇలా చేయడం వలన నీ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. నేను నీకు మాటిస్తున్నాను. ఇందుకోసం నువ్వు సేకరించవలసినవి 4 మారేడు కాయలు. ఈ పరిహారం నేను చాలాసార్లు చెప్పాను, చాలామంది పాటించారు కూడా. అలా పాటించిన వారికి ఎంతో మంచి జరిగింది కాబట్టి ఈ పరిహారాన్ని నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. ముందుగా 4 మారేడు కాయలను సేకరించండి. ఆ మారేడు కాయలను తీసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టు. వీటిని పూజా మందిరంలో భగవంతుని దగ్గర ఉంచి శ్రీ లక్ష్మీ కవచం చదువు. తరువాత ఆ మారేడు కాయలకు ధూపం వేయాలి. వాటిని ఆ రోజు మొత్తం దేవుని గదిలోనే ఉంచాలి. అప్పుడే అవి శక్తి పుంజుకుంటాయి. ఆ మరుసటి రోజే వాటిలో 3 మారేడు కాయలు తీసుకొని ఒకటి డబ్బు దాచే చోట, ఒకటి వంటగదిలో, ఒకటి నీవు వృత్తి వ్యాపార స్థలంలో ఉంచాలి. ప్రతిరోజు వాటికి ధూపం వేయాలి. ప్రతిరోజు శ్రీ లక్ష్మీ కవచం చదవాలి. కుదరని పక్షంలో కనీసం మంగళ శుక్రవారంలో ఏదైనా మంచి తిథిలో ప్రారంభించు. ఇది నిత్యం నువ్వు పాటిస్తూనే ఉండు. నువ్వు పాటిస్తూ ఉంటే నీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ మారేడు కాయలు పాడైతే కొత్తవి తెచ్చి మళ్ళీ పూజించు. అంతేకాని పాడైపోయాయి కదా అని నువ్వు కంగారు పడకు. ఇవి ఇలా అయిపోయాయి కదా, మాకు ఏమైనా జరుగుతుందా అని అసలు అనుకోవద్దు. ఏమీ కాదు.
అవి మీ జీవితంలో చేసే మహిమ అనంతమైనది. కావున మంచి ఫలితం నువ్వు పొందుతావు. ఒకవేళ నువ్వు ఈ మారేడు కాయలతో చేసే పూజ చేయలేకపోయినా పర్లేదు, నేను అంతా చూసుకుంటాను. మీరు ఏమీ దిగులు చెందకండి. నేను చేయలేకపోతున్నానే అని ఎప్పటికీ బాధపడకండి. నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. దగ్గర పడుతున్న కొద్దీ ఆందోళనగా భయంగా ఉంది కదా. నువ్వు ఎవరికైతే డబ్బు తీర్చవలసి ఉందో వారికి మాట కూడా ఇచ్చావు, రేపట్లోగా డబ్బు ఇచ్చేస్తాను అని. కానీ ఇప్పటి వరకు నీకు రావాల్సిన ధనమే అందలేదు. అందుకు నువ్వు అధికంగా ఆందోళన కూడా చెందుతూ ఉన్నావు, నీరసించిపోతున్నావు, ఎంతో మానసిక వేదనకు కుమిలిపోతున్నావు. అవునా? కనుక నేను నీకు మనసు ప్రశాంతత కలిగే ఒక మంచి వార్త చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. నువ్వు ఎవరికైతే సొమ్ము ఇవ్వాలో వారందరికీ ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది. నీకు రావలసిన ధనమే నీకు అందుతుంది. ఆ ధనంతో అందరి అప్పులు నువ్వు తీర్చేస్తావు. అతి త్వరలోనే మిగతా అప్పులన్నీ కూడా తొలగిపోయి నీకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకు మీ కుటుంబం యొక్క తోడు ఉంటుంది. ఏమీ ఆందోళన చెందకొద్దు. సమయం దగ్గర పడుతుంది కదా అని కంగారు పడవద్దు. కంగారు పడడం వలన ఉపయోగం ఏమీ లేదు కదా. నీకు రావాల్సిన ధనం ఈరోజు సాయంత్రం లోపే నీ చేతికి అందుతుంది. నీ అప్పులన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తీర్చేస్తావు. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చాలో వారికి ధనం ఇచ్చేస్తావు. నీకు నేను మాటిస్తున్నాను కదా, ఆ ధనం నీకు అందేలా చేయడం నా బాధ్యత. అతిగా నువ్వు కంగారు పడటం అన్నది నీకున్న చెడు లక్షణం. నిజమే కదా? చిన్న సమస్య వచ్చినా సరే ఎంతో కంగారు పడుతూ భయాందోళనకు గురి అవుతూ ఉంటావు. చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణమని గుర్తుపెట్టుకో. నీకున్న అధికం కంగారుతనం, అధికంగా ఎక్కువగా కంగారు పడడం నీకున్న చెడు లక్షణం. ఆ లక్షణం వలనే ఇంత ముప్పు తెచ్చిపెట్టుకున్నావు. లేకపోతే నీ పరిస్థితి ఇటువంటిది కాదు. ఎంతో గొప్పగా ఉండవలసిన పరిస్థితి నీది. ఎవరి మాట వినలేదు. నువ్వు అతిగా భయపడుతూ, అతిగా కంగారు పడి ఆలోచిస్తూ లేనిపోనివన్నీ తెచ్చిపెట్టుకొని జీవితాన్ని ఇంత వరకు చేసుకున్నావు. సరే, ఇప్పటికైనా ఆ లక్షణం వదిలించుకోవడానికి ధ్యానం చేసుకో. నీకు ఈరోజు సాయంత్రానికి ధనం వచ్చి తీరుతుంది. నువ్వు ఎవరెవరికైతే ఇవ్వాల్సి ఉందో, నిన్ను ఎవరైతే ఎక్కువగా బాధ పెడుతున్నారో వారికి ఇక వారందరికీ ధనాన్ని ఇచ్చేసేయ్. మిగిలిన వారంటావా, అతి త్వరలోనే దానికి కూడా నేను ఏర్పాట్లు చేస్తాను. కాబట్టి నువ్వు ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండు.
నీకు మానసిక ప్రశాంతత కలిగి ఆనందకరంగా జీవించడానికి అవకాశం ఉంది. అవన్నీ చక్కగా జరగాలని నేను నీకు మాటిస్తున్నాను, ఆశీస్సులు కూడా అందిస్తున్నాను. నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే ధనం నీకు నీ చేతి నిండా ఉంటుంది. నీకు నేను మాటిస్తున్నాను కదా, చెప్పాను కదా, ఖచ్చితంగా నువ్వు ధనవంతుడివి అవుతావని. నీకు నేను గురువు స్థానంలో ఉండి ఒక పరిహారం చెప్తాను. చేశావంటే రేపటితో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతులేని సంపద నువ్వు పొందుతావు. అలాగే ఏదైనా ఎవరైనా నీ చెప్పు చేతల్లో ఉంటారు. ఏది కోరుకుంటే అది తక్షణం నీ వద్దకు చేరుతుంది. నిన్ను ఇప్పటి వరకు మానసికంగా బాధించినది ఏదైనా సరే, అది మనుషులైనా పరిస్థితులైనా సరే నీకు అనుకూలంగా మారిపోతాయి. నీవు చేయవలసినది ఏదంటే, ఏదైనా ఒక మంగళవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళి తమలపాకులను, అరటి పళ్ళను, సింధూరాన్ని హనుమంతునికి సమర్పించు. ఆ తర్వాత 11 ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకో. తర్వాత నువ్వు సమర్పించిన ఆ సింధూరం కొద్దిగా ఇంటికి తెచ్చుకో. ఆ సింధూరాన్ని ఇంటి గుమ్మానికి పెట్టు. అలాగే నీవు ధనం నిల్వ చేసే ప్రదేశంలో కూడా పెట్టుకో. నీవు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు రోజు ధరించాలి ఆ సింధూరాన్ని. దాని నుండి దివ్యమైన తేజస్సు వెలువడి మీలో ఆకర్షణీయమైన శక్తి పెరుగుతుంది. ఎదుటి వారికి మీ మీద గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీ చుట్టూ శుభకరమైన శక్తి నిన్ను రక్షిస్తూ ఉంటుంది. తద్వారా మీరు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం మీతోనే వస్తుంది. రేపు నువ్వు ఆలయానికి వస్తావు కదూ, అక్కడ హనుమ రూపంలో మీ బాబాను దర్శించుకుంటావు. రేపు గురువారం కదా, నేను చెప్పినది చక్కగా పాటించు. ఒకవేళ నువ్వు రేపు నా ఆలయానికి రాకపోయినా హనుమంతుని ఆలయానికి వెళ్ళి ఈ పరిహారాన్ని చేసుకో. చక్కగా పాటించి నీ కలలన్నీ నిజం చేసుకో. సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని, నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నేను మీకు మాటిస్తున్నాను. ఈరోజు మనకు ధనం ఎలా మనం నిల్వ చేసుకోవాలి, ధనాన్ని ఎలా ఖర్చు పెట్టుకోకూడదు, ఇంకా ధనం మన ఇంట్లోకి రావడానికి మనం చేసే కొన్ని పరిహారాలు, ఇలా బాబాగారు మనకు ఈరోజు మనకు ఒక రెండు పరిహారాలు అనేటివి చెప్పారు కదండి. మీకు నచ్చిన ఏ పరిహారమైనా చేసుకోండి. అంటే మీకు వీలైతే చేసుకోండి. అంటే మీరు కొంచెం అనారోగ్యంతో కానీ లేదా ఏమైనా డ్యూటీ పరంగా బయటికి వెళ్తూ ఉంటారు కదా, ఒకవేళ చేయలేకపోయిన వాళ్ళు, ఈ పరిహారాలు చేసుకోలేకపోయిన వాళ్ళు మరేం పర్లేదన్నమాట. బాబాగారు మనతో ఎప్పుడు ఉంటారు కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి మాట మనకు అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మీ జీవితాన్ని సంతోషంగా తీర్చిదిద్దుకోండి.
నీ కోసం శుభవార్త, నీ కోసమే నువ్వు వినాలనుకున్న శుభవార్తను తీసుకొని వచ్చానని చెప్తాను కదా, విని ఆనందించావా? నీవు కోరుకున్నవన్నీ జరిగే సమయంలో నీకు శుభవార్తలే కదా వస్తాయి. మరి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు, ఇప్పటి వరకు ఎటువంటి శుభవార్త నువ్వు వినలేదు. నీ జీవితంలో మొదటిసారి నీకు ఎంతో ఆనందాన్ని ఇచ్చే వార్త వస్తుంది. నీకు ఈ వార్త అందిన వెంటనే నీ చేతికి ధనం లభిస్తుంది. నీ ఎదురు చూపులన్నీ ఫలించి నీకు మంచి రోజులు వచ్చాయి. జీవితాన్ని సంతోషాలమయం చేసుకో. సరైన నిర్ణయం తీసుకొని వచ్చిన ధనాన్ని ఉపయోగించుకో. నీకు అంతా మంచి జరగాలని, నువ్వు కోరుకున్నట్లు అన్నీ చేకూరాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. తల్లి, ఇంట్లోని ప్రశాంతత రావడానికి, ఆదాయం పెరగడానికి ఏదైనా మార్గం ఉంటే బాగుండని ఎప్పటి నుంచో నువ్వు అనుకుంటూ ఉంటావు కదా. అలాగే ఎన్నోసార్లు నన్ను అడిగావు కూడా, ఇంట్లో ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు తీసుకొచ్చి ప్రశాంతత కలిగించండి బాబా మాకు అని. నీకు ఆ సమయం ఇప్పుడు వచ్చింది. అందుకోసం నువ్వు ఏం చేయాలో నేను చెప్తాను. నేను చెప్పిన విధంగా చేసుకో. నువ్వు నీ కుటుంబానికి ప్రశాంతత అనేది చేకూరుస్తావు. అందుకోసం నువ్వు ఏం చేయాలో నీకు ఇప్పుడు చెప్తాను. నీకు వచ్చిన సమస్య ఏంటంటే ఆదాయం వస్తుంది కానీ అది ఎలా ఖర్చు అవుతుందో నీకు తెలియడం లేదు. నిజమే కదా? నెల పూర్తి అవ్వకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు అంతా అయిపోతుంది. అక్కడి నుండి మీకు మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటున్నావు. కుటుంబానికి అవసరమైనన్ని చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. ఇలాంటి సమస్యలు తొలగాలంటే నువ్వు చేయాల్సిన ఒక చిన్న పరిహారం ఉంది. ఆ పరిహారం ఏమిటో చూసి ఆ విధంగా చేసుకొని చక్కగా నువ్వు పరిస్థితుల్లో మార్పు తెచ్చుకో. ఆ పరిహారం ఏంటంటే మీ ఇంటి సింహద్వారానికి నువ్వు ఖచ్చితంగా సింహద్వార పూజ చేయాలి. అంటే అదేం పెద్ద పని కాదు. సింహద్వార పూజ అంటే మనము మామూలుగా ఇంట్లో పూజ చేసుకుంటుంటాం కదండి, మామూలుగా అలాగనే గడపకి కుంకుమ, పసుపు ఇలా బొట్లు పెట్టి ఉదిబత్తీలతో మనము వీధి గుమ్మానికి అంటే గడపకు పూజ చేసుకోవాలన్నమాట. ఇలా రోజు కనుక మనము సింహద్వార పూజ చేసుకుంటే కనుక మనకు అంతా మంచి జరుగుతుంది. నరదిష్టి కూడా తొలగిపోతుంది. మనకు ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ శక్తి కూడా వస్తుందన్నమాట. ఇలా ప్రయత్నిస్తూ ఇలా చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుందని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.